హలో అండి, ఇక్కడ చూసారా కమల దీపాలండి. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తూ ఉంది, పండగలు వస్తూ ఉన్నాయి కదా. చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాను ఇలాంటివి తీసుకోవాలని. బయట అడిగితే ఒకటి వచ్చి 150 120 రూపీస్ అట్లా చెప్తూ ఉన్నారనమాట. సరే ఇక్కడ Meesho లో సెర్చ్ చేస్తూ ఉంటే సరే నాకు 200 చూపించి 170కి వచ్చిందండి. 2 పీసులు వచ్చిందనమాట. చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉందనమాట. ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు ఒకసారి అయితే Meesho లో చూడండి. కమల దీపాలు ఎంత బాగా కింద అయితే రాగి రేకు వచ్చింది, తర్వాత వచ్చి బ్రాసు ఇత్తలివి ఆకుల్లాగా వచ్చినాయన్నమాట. చాలా బాగుందండి దీపాలు అయితే చూడటానికి ముచ్చటగా. మనం బయట షాపుల్లో కూడా ఈ బ్రాసు కాపర్ వస్తువులు చిన్న చిన్నవి అడిగితే కూడా చాలా రేటు చెప్తున్నారండి. ఎందుకో Meesho లో యాప్లో చాలా బాగా అనిపించింది, రేటు తక్కువ అనిపించింది, అందుకైతే తీసుకున్నాను. మీకు ఏదైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నానండి ఈ వీడియో అయితే. చాలా బాగా వచ్చింది కమల దీపాలు. ఒకసారి మీరు.